సరిపోద్ది చాలదనేసి నేను ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి ఈ ప్లేస్లో జాయింట్ చేసుకున్నాను. కుట్లో పోద్ది కదా, కుట్లో పోద్దని ఇక్కడ జాయింట్ చేసుకుంటున్నాను. అమ్మాయి హ్యాండ్స్ ఫుల్ అండి మాది. ఓకే, ఇప్పుడు జాయింట్, ఇప్పుడు హ్యాండ్, ఇప్పుడు హ్యాండ్ తీస్తాం. ఓకే చూడండి, ఫ్రంట్ డ్రాయింగ్ మొత్తం ఇది ఎలా ఉందో అలా గీసుకుంటాం. ఈ ప్లేస్ ఉంది కదా, కొంచెం పొడవు పైకి రావాలి, అప్పుడు మీకు లెక్క తెలియదండి. ఓకే తీసేస్తున్నాను. ఫ్రంట్ డౌన్ తీసుకున్నప్పుడు నేను చెప్పింది మొత్తం వినేయండి, తర్వాత కట్ చేస్తాను. చూడండి, ఈ షోల్డర్ కాంచి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా రాకూడదు, స్ట్రైట్గా వస్తే ఉక్సులు పేటే. చూడండి, 7 ఉంది, 7 ఉంది. ఖర్చు వదిలేసుకొని 7 పెట్టుకోవాలి. చూడండి, ఉక్సులపేట కాజాపేట ఇప్పుడు పెట్టుకుంటాం కదా, కిందని పైన ఖర్చుకి, కిందని ఖర్చుకి, అసలు ఖర్చు డాటు చూసారు కదా, అసలు ఇది ఖర్చు డాటు. ఇప్పుడు ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ నుంచి షోల్డర్ మధ్యలోకి పట్టుకొని ఖర్చు వదిలేసుకోవాలి, పైన ఖర్చు వదిలేసుకొని చూసుకోవాలి. చూసారు కదా.